అందరికీ నమస్కారం. స్త్రీని లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. అందువల్ల స్త్రీ సంతోషంగా ఉన్న ఇంట్లో లక్ష్మీదేవి నివసిస్తుందని, ఆమె ఆశీర్వాదాలు కురిపిస్తుందని విశ్వాసం. అదే సమయంలో స్త్రీలు సంతోషంగా ఉండని ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు ఉంటాయి. అలాగే అనారోగ్య సమస్యలు కూడా వస్తాయి. ఇక స్త్రీలు చేసే పనులు కూడా కుటుంబంపై ప్రభావం చూపుతాయి. ఈ విషయంలో జ్యోతిష్యం, వాస్తుశాస్త్రంలో కొన్ని పరిహారాలు పేర్కొనడం జరిగింది. వీటి ద్వారా ఇంట్లో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. పేదరికం పోయినా ఐశ్వర్యం సిద్ధిస్తుంది. ఇంట్లోని ప్రతికూల శక్తి తొలగిపోతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. అమ్మవారి ఆశీర్వాదం లభిస్తుంది. అయితే ఇవన్నీ జరగాలంటే స్త్రీలు రాత్రివేళ నిద్రపోయే ముందు ఖచ్చితంగా ఈ పనులు చేయాలి. అప్పుడు మాత్రమే ఆ ప్రయోజనాలు కలుగుతాయి. అసలు స్త్రీ ఏం చేయకూడదు, ఏం చేయాలో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. వాస్తుశాస్త్రం ప్రకారం రాత్రి పడుకునే ముందు స్త్రీ కర్పూరాన్ని వెలిగించి ఇంటి మొత్తానికి చూపించాలి. ఈ రెమెడీ చేయడం వల్ల ఇంట్లో నుంచి నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ సర్క్యులేషన్ పెరుగుతుంది. దీంతో పాటు కుటుంబంలో విభేదాలు కూడా తొలగిపోతాయి. పడక గదిలో కర్పూరాన్ని వెలిగిస్తే భార్యాభర్తల దాంపత్య బంధంలో గొడవలు పోయి ప్రేమలు కురుస్తాయి. స్త్రీలు రాత్రి పడుకునే ముందు ఇంటి ముఖద్వారం వద్ద ఆవనూనె దీపం వెలిగించాలి. ఈ పరిహారం చేయడం ద్వారా ఇంట్లో ఆనందం, శ్రేయస్సు పెరుగుతుంది. అలాగే లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుంది. స్త్రీలు నిద్రపోయే ముందు పూజ గదిలో అగరబత్తిని వెలిగించాలి. నిద్రపోయే ముందు చేతులు, కాళ్ళు శుభ్రంగా కడుక్కోవాలి. కనీసం 5 నిమిషాలు మీ ఇష్ట దైవాన్ని ధ్యానం చేసి నిద్రించాలి. నిద్రపోయే ముందు ఇంట్లోని లైట్లు అన్నీ ఆఫ్ చేస్తారు. అయితే ఇంట్లో నైరుతి మూల చీకటిగా ఉండకూడదు. అందుకే పడుకునే ముందు ఇక్కడ దీపం వెలిగించాలి. దీపం వెలిగించడం సాధ్యం కాకపోతే ఈ దిశలో చిన్న బల్బును అమర్చండి. ఈ దిక్కున దీపం ఉంటే పూర్వీకులు సంతుష్టులయ్యి ఇంట్లో సుఖ సంతోషాలు ఉంటాయి.